శ్రీ రాఘవేంద్ర స్వామి సందేశం. స్వామిగారి స్ఫూర్తి. శ్రీ గురు రాఘవేంద్ర స్వామిగారి పేరు వినగానే మన హృదయం ఓ శాంతి గంగలా ప్రవహిస్తుంది. ఆయన జీవితం కేవలం ఒక యోగి కథ కాదు, అది భక్తి, ధర్మం, వినయం, సేవలతో నిండిన ఓ పవిత్రగాథ. ఆయన చెప్పిన మాటలు కేవలం పుస్తకాల్లో బంధించబడి ఉండవు, భక్తుల జీవితాల్లో శ్వాసలాగా మిళితమై ఉంటాయి. స్వామిగారి సందేశం ఏమిటంటే, జీవితం అనేది కేవలం జీవించడం కాదు, దాన్ని సార్థకం చేయడం. 2. ధర్మములో నడవాలి, జీవితపు ప్రథమ కర్తవ్యం. రాఘవేంద్ర స్వామి ఎప్పుడూ చెబుతారు, ధర్మములో నడిచినవాడు ఎప్పటికీ ఓడిపోడు. ధర్మం అనేది ఒక పెద్ద పదం. అది కేవలం పూజలు, హోమాలు, యజ్ఞాలు మాత్రమే కాదు. ధర్మం అంటే నిజాయితీగా ఆలోచించడం, మనసు పరిశుద్ధంగా ఉంచుకోవడం, ఎవరికీ అన్యాయం చేయకపోవడం. చిన్న చిన్న విషయాల్లోనూ ధర్మాన్ని పాటించాలి. ఉదాహరణకి, మనం ఒక పేదవాడిని మోసం చేయకపోవడం, ఒక చిన్నపిల్లకి అబద్ధం చెప్పకపోవడం, వ్యాపారంలో నిజాయితీగా ఉండటం, ఇవన్నీ ధర్మమే. స్వామిగారు చెబుతారు, ధర్మాన్ని కాపాడిన వాడిని ధర్మమే కాపాడుతుంది. 3. భక్తి జీవనానికి మూలాధారం. రాఘవేంద్ర స్వామిగారు తన ప్రాణాలన్నీ శ్రీహరి స్మరణలో కలిపేశారు. భక్తి లేకపోతే మనిషి జీవితం ఒక ఎడారిలా ఎండిపోతుంది. భక్తి ఉన్నప్పుడు జీవితం ఒక తోటలా పుష్పిస్తుంది. స్వామిగారు భక్తులకి ఎప్పుడూ చెప్పేది, హరి స్మరణ తప్ప మిగతా వాటన్నీ క్షణికమైనవి. మనిషి ఏ స్థితిలో ఉన్నా, పేదవాడైనా, ధనవంతుడైనా, అనారోగ్యంతో ఉన్నా, సుఖసమృద్ధితో ఉన్నా, భక్తి ఉంటే దైవం ఎప్పటికీ వదిలిపెట్టడు. స్వామిగారి మాటల ప్రకారం, హరిస్మరణతో జీవించినవాడిని నేనే కాపాడుతాను. 4. సేవ, ఇతరుల కోసం బ్రతకడం. స్వామిగారి జీవితం మొత్తమే సేవలో గడిచింది. ఆయన తాను బ్రతకడానికి కాదు, భక్తుల కోసం బ్రతికారు. ఆయన చెప్పిన మహావాక్యం, ఇతరులకు చేసిన ఉపకారం కన్నా గొప్ప పూజ లేదు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, జ్ఞానం లేనివారికి జ్ఞానం అందించడం, కష్టాల్లో ఉన్నవారికి ధైర్యం చెప్పడం, ఇవన్నీ దేవుని పూజ కన్నా గొప్పవి. మన జీవితంలో మన కోసం మాత్రమే కాకుండా సమాజం కోసం కూడా ఏదో ఒకటి చేయాలి. అప్పుడు మనం నిజంగా రాఘవేంద్ర స్వామిగారి శిష్యులమవుతాం. 5. వినయం ఆత్మలోకానికి ద్వారం. రాఘవేంద్ర స్వామిగారు మహాజ్ఞాని, వేదవేత్త, సిద్ధ పురుషుడు. అయినా ఆయన ఎప్పుడూ వినయంతోనే ఉండేవారు. ఆయన చెప్పిన మాట, వినయం లేని జ్ఞానం పంటలేని పొలంలాంటిది. గర్వం ఉన్న చోట దైవ కటాక్షం ఉండదు.
వినయం ఉన్న చోటే నిజమైన జ్ఞానం వర్ధిల్లుతుంది. మనకు ఎంత జ్ఞానం, ఎంత సంపద, ఎంత శక్తి ఉన్నా మనం వినయంగా ఉంటేనే మన విలువ పెరుగుతుంది. స్వామిగారు మనకు నేర్పింది అదే. 6. భక్తుల రక్షకుడైన స్వామి. రాఘవేంద్ర స్వామిగారు బృందావనంలో ప్రవేశించినప్పుడు ఇచ్చిన మాట: నా భక్తుడు నన్ను స్మరించినప్పుడు నేనే అతన్ని కాపాడుతాను. ఇది కేవలం ఓ శాంతి మాట కాదు, ఇది ఆయన ఆత్మ వాగ్దానం. ఎన్ని శతాబ్దాలు గడిచినా నేడు లక్షలాది మంది భక్తులు స్వామిగారి కటాక్షంతో కష్టాలను అధిగమించారని చెబుతున్నారు. వ్యాధులు తగ్గడం, సమస్యలు పరిష్కారం కావడం, ఆశల నెరవేర్చడం ఇవన్నీ స్వామిగారి కరుణ ప్రభావమే. 7. జీవితం ఎలా ఉండాలి? రాఘవేంద్ర స్వామి సందేశం ప్రకారం మన జీవితం ఇలా ఉండాలి. సత్యం, ధర్మం మీద నడవాలి. దేవుని స్మరణతో ప్రతిరోజూ ప్రారంభించాలి. ఇతరులకు చేయూత ఇస్తూ జీవించాలి. ఎప్పుడూ వినయం, కృతజ్ఞత కలిగి ఉండాలి. కష్టాల్లో కూడా భగవంతుణ్ణి నమ్మి ముందుకు సాగాలి. 8. ఆధునిక జీవితానికి స్వామిగారి సందేశం. ఈ రోజుల్లో మనం బిజీగా ఉన్నాం. డబ్బు సంపాదన, ఉద్యోగం, టెక్నాలజీ, పోటీ, వీటన్నింటి మధ్యలో మనం దారి తప్పుతున్నాం. కాని స్వామిగారి సందేశం ఈ రోజుకి కూడా వర్తిస్తుంది. ధర్మం లేకుండా సంపాదించిన సంపద శాశ్వతం కాదు. భక్తి లేకుండా వచ్చిన విజయానికి విలువ లేదు. సేవ లేకుండా జీవితం అసంపూర్ణం. వినయం లేకుండా ఉన్న మనిషి ఎప్పటికీ గర్వభారంతో కింద పడతాడు. అందుకే నేటి తరానికి స్వామిగారి ఉపదేశం అత్యవసరం. 9. ముగింపు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామిగారి సందేశం మన జీవితానికి వెలుగుదీపం. ఆయన చెప్పిన మార్గాన్ని అనుసరించినవాడు ఎప్పటికీ తప్పిపోడు. సత్యం, ధర్మం, భక్తి, సేవ, వినయం ఈ 5 విలువలు మన హృదయంలో నిలిపితే మన జీవితం సార్థకం అవుతుంది. అప్పుడే మనం నిజంగా రాఘవేంద్ర స్వామిగారి శిష్యులమవుతాం. రాఘవేంద్ర స్వామి కృప కటాక్షం కలిగినవాడు ఎప్పటికీ రక్షితుడే.